Welcome to Manrobo. వైద్య వృత్తిలోకి కొత్తగా వచ్చేవారికి చక్కని మార్గదర్శనం చేసి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సంస్థలో జనగామ శాఖ ఆదర్శవంతమైన శాఖ గుర్తింపు పొందాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ డాక్టర్ జె రామచంద్రు నాయక్ సూచించారు. శనివారం రాత్రి జనగామలోని ఒక వేడుకల మందిరంలో జరిగిన ఐ.ఎం.ఏ.జనగామ శాఖ నూతన కార్యవర్గ పదవీ స్వీకారోత్సవంలో డాక్టర్ రామచంద్రు నాయక్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఐ.ఎం.ఏ.జనగామ శాఖ అధ్యక్షుడు డాక్టర్ జె బాలాజీ అధ్యక్షతన జరిగిన ఈ వేడుకలో విప్ మాట్లాడుతూ ఏ సంస్థలోనైనా పరస్పర సహకార భావం కలిగి ఉంటే ప్రగతి సాధన సుసాధ్యమన్నారు. తాను వృత్తిరీత్యా డాక్టర్ను అని అంటూ వృత్తికి సంబంధించిన ఆటుపోట్లు, కష్టాల గురించి గుర్తు చేస్తూ వైద్యులు ఈర్ష్యాద్వేషాలకు దూరంగా ఉంటే సమస్యలు వచ్చినప్పుడు సంఘటితంగా పరిష్కరించుకోవచ్చన్నారు. ఐ.ఎం.ఏ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ ద్వారకానాథ్ రెడ్డి నూతన కార్యవర్గ సభ్యుల చేత పదవీ ప్రమాణ స్వీకార ప్రతిజ్ఞ చేయించారు. డాక్టర్ జె బాలాజీ మాట్లాడుతూ 1993లో చార్టర్ అధ్యక్షునిగా డాక్టర్ ఎంఎస్ రామనరసయ్య, చార్టర్ కార్యదర్శి డాక్టర్ డి లవకుమార్ రెడ్డి నేతృత్వంలో ప్రారంభం చేసిన జనగామ శాఖ సాధించిన మైలురాళ్లలో ప్రధానంగా రాష్ట్ర మహాసభ జనగామలో నిర్వహించి జాతీయ స్థాయిలో ఉత్తమ బ్రాంచ్ అవార్డు ప్రగతికి తగ్గట్టుగా తమ కార్యవర్గం పనిచేసిన సంస్థ ప్రతిష్టను కాపాడుతామని అన్నారు. సమావేశంలో విశిష్టాతిథిగా పాల్గొన్న జనగామ శాసనసభ్యుడు డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి మాట్లాడుతూ పవిత్రమైన పని పరంగా సంతృప్తిని ఇచ్చే వైద్య రంగంలో చేరిన డాక్టర్లను అభినందించారు. ఏ వృత్తిలోనైనా సమస్యలు రావడం సహజమని, కానీ వైద్యులు పట్ల అనాలోచితంగా అవగాహన లోపంతో నిందలు వేయడం సరికాదన్నారు. మాజీ ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ వైద్యుడు ప్రత్యక్ష దైవం అన్నారు. విద్యా విధాన లోపం వల్ల అవగాహన కొరవడి వైద్యులపై దాడులు జరిపే దుర్నీతి నివారణకు ప్రభుత్వాలు కృషి చేయాలన్నారు. ఇన్స్టాల్టేషన్ అధికారిని ఐ.ఎం.ఏ పూర్వ అధ్యక్షుడు డాక్టర్ డి లవకుమార్ రెడ్డి పరిచయం చేయగా ముఖ్య అతిథిని సీనియర్ డాక్టర్ జె వెంకటేశ్వర్లు సభకు పరిచయం చేశారు. నూతన కార్యవర్గాన్ని అభినందిస్తూ రాష్ట్ర కోశాధికారి డాక్టర్ దయాల్ సింగ్, జిల్లా వైద్యాధికారి మల్లికార్జునరావు, తక్షణ పూర్వ అధ్యక్షుడు డాక్టర్ ఏ శ్రీనివాస్, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ శివరాజ్ యాదవ్, తక్షణ పూర్వ municipal chairperson Pokal Jamuna Lingaiah, senior leaders doctor CH Rajamouli, L Lakshminarayana Naik, doctor P Sugunakar Raju, doctor Ravinder Goud, doctor G Gopal Reddy, doctor Kallar Bhikshapathi, doctor M Innareddy, doctor Swapnalingamurthy, doctor Vijayalakshmi, doctor Preethi Dayal, doctor L Ashok, Lions International పూర్వ జిల్లా గవర్నర్ కన్న పరశురాములు తదితర ప్రముఖులు శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమం వ్యాఖ్యాతలుగా doctor Swapna Rathod, doctor Ranjith Kumar, doctor Vighnasri వివరించి సభను రంజింపజేశారు. కార్యదర్శి డాక్టర్ ఏ శ్రీకాంత్ వందన సమర్పణ చేశారు. నూతనంగా బాధ్యతలు చేపట్టి అధ్యక్ష కార్యదర్శులను ఎమ్మెల్యే పల్లారాజేశ్వరరెడ్డి ముఖ్య అతిథి, అభిమానులు, బంధుమిత్రుల, శ్రేయోభిలాషులు అనేక మంది ఘనంగా సన్మానం చేశారు.